ఒక ఊరిలో ఒక గురుకులం ఉండేది. అక్కడ గణేష్ అనే విద్యార్థి చదువుతున్నాడు. అతడు చదువులో బాగానే ఉన్నాడు. కాని అసలు ప్రశ్నలు అడగడం, ఆలోచించడం అనే లక్షణాలు అతనికి మరింత ప్రత్యేకతను ఇచ్చాయి. ఒకరోజు గురువు విద్యార్థులందరినీ పరీక్షించేందుకు ఒక ప్రశ్న వేశారు. బ్రహ్మాండం, ప్రపంచం లోనే అత్యంత బరువైన వస్తువు ఏది? విద్యార్థులు ఒక్కొక్కరుగా సమాధానాలు చెప్పసాగారు. పర్వతం, పార్వతీశిల, అయస్కాంతం, సూర్యగ్రహం ఇలా అనేకమంది అనేక సమాధానాలు చెప్పారు. గణే గణేష్ మాత్రం నవ్వి ఇలా అన్నాడు. ఒక మనిషి చేసిన తప్పును ఒప్పుకోవడం. ఇది ప్రపంచంలోనే అత్యంత బరువైన విషయం. ఎందుకంటే చాలామందికి అది చేయడం చాలా కష్టంగా ఉంటుంది. గురువు ఆశ్చర్యపోయాడు. అంతటి లోతైన ఆలోచన గణేష్ దగ్గర నుంచి రావడాన్ని చూసి అతనిని మిక్కిలి తెలివైన విద్యార్థిగా అభినందించాడు. నీతి: తెలివంటే పుస్తకాల జ్ఞానం కాదు. ఆచరణలో భావించి నీతిని తెలుసుకునే శక్తే నిజమైన తెలివి.